చాలా బాధాకరమైన విషయం ఏంటి అంటే, తిరుమల తిరుపతి దేవస్థానంలో లడ్డు కాంట్రాక్టర్ ప్రస్తుతం చేస్తున్న అతని పేరు థామస్. స్వామివారి ప్రసాదాలు మనం ఏదైతే ఇంటికి మర్యాదగా కొనుక్కుని తెచ్చుకుంటామో, ఒక లడ్డు 50 రూపాయలు పెట్టి కొనుక్కుంటున్నామో, ఆ లడ్డు కాంట్రాక్టర్ పేరు థామస్. ఇంకేం మాట్లాడమంటారు మీరు చెప్పండి.
ఇంకా చెప్పాలంటే మన ధర్మం పట్ల విశ్వాసం లేని విశ్వాసఘాతుకుడు ఆ కాంట్రాక్టర్.
అయ్యో, ఒక అన్యమత కుక్క.
అంతే కదా! మనప్పుడు కనీసం మన ప్రసాదాన్ని ముట్టరు వాళ్ళు.
ఇప్పుడు వీళ్ళకి నాకు అర్థం కానిది ఏంటంటే, అరే నా గుళ్ళో అన్యమత ఉద్యోగస్తులే ఉండటానికి వీల్లేదు, ఎందుకంటే అది హిందూ వ్యవస్థ, హిందూ ధార్మిక చట్టం ప్రకారం నడుస్తుంది. అక్కడ హిందువులే పనిచేయాలని నేను బాధపడుతుంటే, లేదు చీపు అన్నా సరే మేము ఇంకా ఈ గుడి చూరి పట్టుకుని ఎలాడతామంటే నాకు ఇంకా అనుమానాలు పెరిగిపోతున్నాయి రోజు రోజు. పొమ్మన్నా ఎందుకు వీళ్ళు పోవట్లేదు, అక్కడే పట్టుకుని ఎలాడుతున్నారని చెప్పేసి.
నాశనం చేయాలి, వ్యవస్థని నిర్వీర్యం చేయాలంటే వాళ్ళు అక్కడే ఉండాలి.
మరి ఎవడి థామస్ ఎవడు, వాడికి ఎందుకు ఇవ్వాలి కాంట్రాక్టర్? ఏ హిందువుల్లో లడ్డు తయారు చేస్తే దిక్కు లేదా? లడ్డు కాంట్రాక్టర్ కింద ఒక క్రైస్తవుడు తప్ప ఇంకెవడు దొరకడా
సరే, మనం ఇటు నుంచి మళ్ళీ ఇంకా మెట్ల మార్గం నుంచి మీరు వెళ్తున్నప్పుడు రీసెంట్గా అబ్జర్వ్ చేసినవి ఇంకేమున్నాయి?
సార్? ఇప్పుడు హిందువుల ప్రసాదాన్ని తినటానికి కూడా ఇష్టపడని మతస్థుని ఆ ప్రసాదం తయారీకి పెట్టారు సార్. దీన్ని ఎంత సీరియస్ ఇష్యూగా తీసుకోవాలి?
అవును అవును, చాలా సీరియస్ మ్యాటరే. అండ్ ఇది మనం గతంలో కూడా చాలా సందర్భాల్లో ప్రస్తావించాం, కానీ ఎందుకు చర్యలు తీసుకోవట్లేదు అనేది ఒక $1 మిలియన్ ప్రశ్న. ఇప్పుడు మీరు అంటే మళ్ళీ మనం కొండ మీద వెళ్ళిపోయాం, కొండ దిగువన ఇంకేం సమస్యలు చూడలేదా మీరు?
తిరుచానూరుది కూడా ఒక ఇష్యూ ఉంది, తిరుచానూరుది కూడా చెప్తాను. దానికంటే ముందు ఇంకొక పాయింట్ ఏంటంటే, ఈ అన్యమతస్తుల వ్యవహారం అండి. గతంలో 11 మంది ఉద్యోగస్తులకు సంబంధించిన విజువల్స్ మనం రిలీజ్ చేయడం జరిగింది. అలాగే అంతకుముందు 45 మందికి సంబంధించిన ఒక వ్యవహారంలో కోర్టుకి కేసు వేయడం జరిగింది. ఆ 45 మంది కోర్టుకు వెళ్ళి ట్రాన్స్ఫర్ చేయమని చెప్తే కూడా స్టేలు తెచ్చుకున్నారు. అయితే దురదృష్టవశాత్తు ఆ స్టే కోసం వాదించింది కూడా టీటీడీ లాయరే. మన డబ్బులతో మనం భక్తుల తరఫున ఏదైతే టీటీడీలో డబ్బులు వేస్తామో ఆ డబ్బులతో అన్యమతస్తుల తరఫున మనకు వ్యతిరేకంగా వాదనలు చేశారు, వినిపిస్తున్నారు.
మనకి అగేనెస్ట్గా ఇంత దౌర్భాగ్యం.
ఇక ఆ రెండో కేసు కూడా ఇప్పుడు కొనసాగుతోంది. లడ్డు కాంట్రాక్టర్ విషయం చెప్పాను కదా థామస్ అని చెప్పేసి. ఇక జీడిపప్పు సప్లయర్ వచ్చేసి కేరళకు సంబంధించిన ఒక ముస్లిం వ్యక్తి.
ఇందులో ఓహో
లడ్డూల్లో వాడే జీడిపప్పు కాంట్రాక్టర్ వచ్చేసి ఒక ముస్లిం వ్యక్తి. ఇది అన్అఫీషియల్గా జరిగింది కదా, అఫీషియల్గా జరిగింది. టీటీడీలో ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్కి సంబంధించిన ఇంపార్టెంట్ పోస్ట్లో ఉన్న వ్యక్తి ఒక ముస్లిం. ఏం చేయాలి సార్ మన వ్యవస్థని కాపాడుకోవటానికి?